గతంలో ఒక అమ్మాయితో సంబంధం, దేవుణ్ణి ఎరగక లోకంలో ఉన్నప్పుడు, ఇంకా దేవుని దగ్గరకు వస్తాను ముందు ఒక అబ్బాయితో సంబంధం, అటువంటి గతంలో ఉండొచ్చేమో. కానీ నువ్వు వివాహం చేసుకుంటానికి వచ్చినప్పుడు నీ పాపము క్షమించబడిందా లేదా? నిజంగా నిన్ను కోరిన భర్త దేవుని చిత్తంలో వచ్చిన వాడు నీ గతం ఏంటి చెప్పు అని అడగడు. నీ గతాన్ని అడిగేవాడితో నువ్వు వెళ్ళొద్దు దయచేసి. ఎందుకంటే నీ గతము నువ్వు తెలియజేస్తావు, నీ పైన కంట్రోల్ నువ్వు ఇస్తావు ఇన్ అ రాంగ్ వే. అందుకని ఎప్పుడు సలహా ఇస్తాను, దేవుడు క్షమించిన దాన్ని నువ్వు ఇంకో దగ్గర ఎత్తి చూపించాల్సిన అవసరం లేదు. అండ్ ఇన్ఫాక్ట్ వివాహం ముందు if he or she is asking నీకు పాస్ట్ ఉందా, I had a past before I knew Christ, but then it is dealt, forgiven, sanctified, cleansed, renewed, I'm a new creation. ధైర్యంగా చెప్పండి, have integrity. ఎందుకంటే ఈ ఆలయంలో కొన్ని నెలల ముందు, I don't know if that couple is there, నాతో మాట్లాడటానికి రాలేదు, మీకు అడ్రస్ అవ్వచ్చేమో, నేను పేర్లు చెప్పట్లేదు కాబట్టి it is confidential for you. ఒక వ్యక్తి ఒక అన్య స్త్రీని ప్రేమించాడు, ఒక విశ్వాసి, సరే ప్రేమించాడు, పెళ్లి చేస్తున్నాడు. ఆ స్త్రీ ఈ వ్యక్తి విశ్వాసాన్ని బట్టి దేవుని దగ్గరకు వచ్చింది, రక్షించబడింది, బాప్తీసం తీసుకుంది. ఇద్దరు దేవుని ఆలయానికి క్రమంగా వస్తారు. మధ్యలో ఎవడో పులబెట్టిన దాన్ని బట్టి, లేకపోతే ఏదో జరిగిన దాన్ని బట్టి ఈ స్త్రీ అనవసరంగా వివాహమై అనేక సంవత్సరములు అయిన తర్వాత నా గతంలో పలానా వ్యక్తి అని చెప్పింది. ఈయనకేం పట్టింది? దెయ్యం పట్టింది. నువ్వు గతంలో అట్లంటే చేసావా, ఇట్లాంటి చేసావా చెప్పింది స్త్రీది తప్పు, ఎవరు చెప్పమన్నాడు? ఇప్పుడు ఈయన ఏం చేశాడు తెలుసా? రక్షించబడిన వ్యక్తి, బాప్తీసం తీసుకున్న వ్యక్తి, దేవుణ్ణి ఎరిగిన క్రైస్తవ కుటుంబంలో జన్మించిన వ్యక్తి, ఇప్పుడు విచ్చలవిడి జీవితం, ఆఫీసులో ఇంకొక అమ్మాయితో పెట్టుకో, నువ్వు అప్పుడు చేసావు కానీ నేను ఇప్పుడు చేస్తాను, ఏం అన్యాయం ఇది? అంటే ఇప్పుడు ఈ స్త్రీ ఏం చేయగలుగుతుంది? That's what I'm saying. Be careful, be careful. నీ పాపాలను క్షమించగలిగిన వాడు దేవుడే, నీ గతాన్ని తుడిచివేసేది దేవుడే. ఎందుకంటే I so wish ఆ కపుల్ నన్ను వచ్చి కలిస్తే నిజంగా I'm ready to spend time and talk to them. తప్పు తప్పే, గతము తీసుకొచ్చి నువ్వు గతంలో అట్లున్నావు కాబట్టి నేను ఇట్లా అంటానికి రైట్ లేదు. ఇన్ఫాక్ట్ భయంకరమైన శిక్ష ఉంటుంది, భయంకరమైన శిక్ష ఉంటుంది దేవుని దగ్గర నుండి. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏదైతే విత్తుతాడో, నీ భార్య ఏదో గతంలో చేసింది, నిన్ను ఎరుగుతనకు ముందు, నిన్ను ప్రేమిస్తాను ముందు ఏదో చేసిందన్న దాన్ని బట్టి నువ్వు ఇప్పుడు చేస్తాం కాదు. నీ హృదయంలో ఉన్న ఆ కాఠినము, you look for an opportunity, ఆ కామము నీలో ఉంది కాబట్టి ఈమె ఎక్స్క్యూజ్ పెట్టి నీ విచ్చలవిడి జీవితాన్ని బ్రతుకుతున్నావు. అది అబ్సల్యూట్లీ రాంగ్, అబ్సల్యూట్లీ రాంగ్. దేవుడు అంగీకరించడు. ఈ రోజు కన్నా పశ్చాత్తాప పడితే ఆ కుటుంబాన్ని కడతానికి అవకాశం ఉంది దేవుడు.